వాళ్ళు చెప్పలేకపోయినారేమో కాబట్టి నేను కూడా నా తరపున, నా పర్సనల్ కూడా, నాకు కూడా అవసరమైతే ఇవ్వండి మేడం. బాగా పనిచేస్తాం. మీరు చెప్పినట్టు మీరు ఊహించిన దానికన్నా ఇంకా.
అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.
జై హింద్. వైద్యాధికారి గారి తరఫున రిపబ్లిక్ డే, 76వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా మా వైద్య ఆరోగ్య శాఖ నుంచి తెలియజేయడం ఏమనగా, ప్రతి గ్రామంలో MLHPలు ఉన్నారు, ANMs ఉన్నారు, వాళ్ళ మీద మానిటరింగ్ సూపర్వైజర్స్ ఉన్నారు. ఇంత సిబ్బంది మనం ఉన్నాం కాబట్టి మా సిబ్బంది అందరూ బాగా పనిచేస్తారు. కాబట్టి ప్రజలకందరికీ మనము ఈ మన పెద్దలు ఎంతోమంది కష్టాలు ప్రాణాలు వదిలి, ఎంతోమంది ప్రాణాలు త్యాగాలు చేసి, వాళ్ళ కుటుంబాలను త్యాగాలు చేసి, ఎంతోమంది ఇక్కడ సేవ మనకు ఎంతో రిపబ్లిక్ డే రావడానికి ఎంతో కృషి చేశారు. కాబట్టి వాళ్ళను మనం కనీసం వాళ్ళను గుర్తు చేసుకోవాలంటే మనం నిజాయితీగా మనకు అప్పజెప్పిన పనులను, మన డ్యూటీ బాధ్యతలను ఖచ్చితంగా మనం చేసుకోవాలి. మనం చేసుకున్నప్పుడు, ప్రజలకు సేవ చేసినప్పుడే వారికి మనము సరైన నివాళిగా మనం భావించాలి. కాబట్టి మనము మన చేరువలో పల్లెల్లో, గ్రామాల్లో కానీ ఎంతోమంది పేదలు ఉన్నారు, గ్రామాల్లో ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, ఇండ్ల దగ్గర ఉన్నారు. ముఖ్యంగా మన ప్రాంతంలో ఎక్కువ వలసలు ఉన్నాయి. పెద్దోళ్ళంతా బెంగళూరుకు, మన వాళ్ళకు కుటుంబం జరగడానికి బెంగళూరుకి వెళ్ళింటారు. కాబట్టి ముసలోళ్ళు, పిల్లలు ఇండ్ల దగ్గర ఉంటారు. కాబట్టి ఆ గ్రూపు సంబంధించి హై రిస్క్ గ్రూప్ కాబట్టి అది ఆ గ్రూప్ సంబంధించి మనం వాళ్ళకు మనం ఇన్ టైంలో సేవలు అందిస్తే మనకు మనం మంచి పనులు చేసినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి మన సిబ్బంది అందరము, ఎంతోమంది వలసలు పోయినారు, ఇక్కడ కుటుంబాలు జరగక వలసలు పోయినారు. కాబట్టి ఇండ్ల కాడ హై రిస్క్ గ్రూపులు ఉన్నాయి, నిండు మనుషులు ఉంటారు, తర్వాత చిన్నపిల్లలు ఉంటారు, వయస్సు పెద్ద పైబడిన వాళ్ళు ఉంటారు. కాబట్టి వారికి మనం సేవలు అందిస్తే మనం ఎంతో చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇంకా మన ఆరోగ్య కార్యక్రమాలు కావచ్చు, ఇంకా మనకు కేటాయించిన కొత్త కొత్త జాతీయ ఆరోగ్య కార్యక్రమాలు, మన విధులు అన్నీ ఉంటాయి. కాబట్టి మన సిబ్బంది అందరము ప్రజలకు డోర్ స్టెప్కు తీసుకెళ్లాలన్నమాట మన సేవలన్నింటినీ. ఇప్పుడు మనకు కావాల్సిన సిబ్బంది ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మనకు కావాల్సిన మందులు వస్తున్నాయి. కాబట్టి దయచేసి మనము అక్కడ వాళ్ళకు నిరాధారంగా గురైన వాళ్ళకు మన ఇంటి దగ్గర ఉన్న పిల్లలకు, పెద్దలకు, నిండు మనుషులకు, బాలింతలకు అందరికీ మనము సేవ చేస్తే మనము ఎంతో సేవ చేసినట్టు అవుతుంది. మన బాధ్యతలు మనము 100కి 100% ఎవరూ చేయలేము. కాకపోతే మనం ఎక్కువ భాగం చేయడానికి మనం ప్రయత్నించి మన విధులన్నీ సక్రమంగా నెరవేర్చి పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు అయితేనేమి, మాతా శిశు సంక్షేమ సేవలు అయితేనేమి, తర్వాత ముసలి వారికి సంబంధించిన బీపీ, షుగర్లు మన మండలంలో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ సేవలు అయితేనేమి, మొత్తం మనము ప్రతి ఇంటిని మనము ప్రతి ఇంటి డోర్ స్టెప్ను గడప గడపకు వెళ్ళి మన సేవలు అందించాలని కోరుకుంటూ ఈ వైద్యాధికారి గారి తరఫున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, నల్లచెరువు గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.